హలో అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చాను. వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ ఎటువంటి రెసిపీస్ కానీ నేను పోస్ట్ చేయలేదు. ఇప్పుడైతే చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. అందరూ లైక్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే చిన్న మినీ వ్లాగ్ అనమాట. అయితే ఇప్పుడు ఒక కర్రీ చేస్తున్నాను, విలేజ్ స్టైల్లో, విలేజ్లో ఎక్కువగా చేసుకునే కర్రీ అనమాట. మినపవడియాలు అలాగే నెత్తళ్ళ కర్రీ అనమాట. ఈ కర్రీని ఎలా చేయాలనేది నేను రేపటి వీడియోలో అంటే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అంటే డీటెయిల్డ్గా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే లైట్ లైట్గా మీకు వ్లాగ్లో చూపించేస్తాను అంతే. అయితే ఈ మినపవడియాల కర్రీకి నేను నువ్వుల నూనె వాడుతున్నాను. అంటే మ్యాక్సిమం ఎక్కువగా నువ్వుల నూనె వాడుతున్నాను. ఎందుకు నురుగు వస్తుందని మాత్రం అడగకండి, నువ్వుల నూనెకి మ్యాక్సిమం నురుగు వస్తుంది కదా. అలాగే వంట చేస్తున్నప్పుడు నెక్స్ట్ పని కూడా నేను ఆ వంట చేస్తున్నప్పుడే చేసేస్తూ ఉంటాను. అందుకే వంట త్వరగా అయిపోద్ది. అలాగే నెక్స్ట్ చేయాల్సిన పనులు కూడాను వంట టైంలోనే కంప్లీట్ చేసేస్తాను. అంత వేగంగా చేసేస్తూ ఉంటానన్నమాట. అది మీకు కూడా చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను ఈ వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. అలాగే చాలా నెలలు అయిపోయిందండి వీడియోలు పెట్టి, అవ్వక ఒంట్లో బాగోక ఇలా చాలా చాలా కారణాల వల్ల పెట్టట్లేదన్నమాట. అప్పుడప్పుడు షార్ట్స్ మాత్రమే పెడుతున్నాను. మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఇప్పుడైతే కర్రీ కోసం అయితే పక్కనే ఉల్లిపాయలు వేగుతూ ఉంటున్నాయి, టమాటా అయితే కట్ చేసి వేసేసాను. అలాగే పక్కన చపాతీ కోసం పిండి అయితే కలిపేస్తున్నాను. అందులో చపాతీ పిండిని నేను అసలు ఏం వేయనండి, ఉప్పు తప్ప. ఉప్పు కూడా ఎక్కువ వేయను, చిన్నదే వేస్తాను. ఇది కూర అయ్యేలోపు నేను చపాతీ పిండి కూడా కలిపేస్తూ ఉంటానన్నమాట. ఇలాగ వన్ బై వన్ చేయడం వల్ల టైం సేవ్ అవుద్ది, అలాగే పని కూడా మనకు ఫాస్ట్గా అయిపోద్ది, నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం నైట్ అయితే చపాతీయే తింటాము. ఇది నైట్ షూట్ చేసిందనమాట. కర్రీతో సంబంధం లేదు, చపాతీని ఏ కర్రీతో అయినా మేము తినేస్తాం అనమాట. ఇది ఇద్దరికి మాత్రమే, నాకు మా వారికి ఈ చపాతీ ఈ కర్రీ అనమాట. ఇప్పుడైతే చపాతీ పిండిని మరీ గట్టిగా కలపకూడదు, అలాగని మరీ లూజ్గా కాదు, లైట్గా లూజ్ ఉండేలాగా కలిపామనుకోండి మనకి చపాతీలు బాగా మెత్తగా వస్తాయన్నమాట. పిండి కలిపేసి పక్కన పెట్టేసిన తర్వాత కర్రీలో కూడాను వాటర్ వేసేసి మూత పెట్టేశాను. అది ఉడికేలోపు నాకు మధ్యాహ్నం గిన్నెలు అలాగే టీవీ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. వీటన్నింటినీ కూడాను ఇప్పుడు క్లీన్ చేసేస్తాను. అయితే క్లీన్ చేసే ముందు ఒకసారి నీట్గా కడిగేసి అప్పుడు తోముతానన్నమాట. అలాగైతే మనకి స్మెల్ రాకుండా ఉంటాయి, గిన్నెలు కూడా నీట్గా ఉంటాయన్నమాట.
అలాగే మనం తోమడం ఎంత ఇంపార్టెంటో కడగడం కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. సోప్ ఏమీ లేకుండా చాలా ఎక్కువ సార్లు వాటర్ వేసి కడిగామనుకోండి సోప్ ఉండదన్నమాట. ఇలాగా గిన్నెలు కూడాను అదే టైంలో వంట టైంలో చేసుకుంటూ ఉన్నామనుకోండి మనకి సింకులో గిన్నెలు కనిపించవు, పని కూడా నీట్గా అయిపోద్ది అనమాట. మనం నైట్ డిన్నర్ చేసిన తర్వాత మనం తిన్నవి మాత్రమే వస్తాయి. అప్పుడు ఆ కొంచెం గిన్నెలు అయితే అప్పుడు మనం కడిగేయచ్చు అనమాట. ఇప్పుడైతే అన్నీ కడిగేసి సింక్ కూడా నీట్గా కడిగేసాను. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలాగ చేసుకున్నాం అనుకోండి పని మనకు త్వరగా అయిపోద్ది, నీట్గా కూడా ఉంటుంది అనమాట. అలాగే గిన్నెల్లో వచ్చిన చెత్త ఏమైనా ఉంటే నేను తినేటప్పుడే క్లియర్ చేసేసి గిన్నెలు వేస్తాను షింక్లో. ఒకవేళ ఎప్పుడైనా ఉండిపోయిన చెత్త అనుకోండి అది పైపులో నుంచి లోపలికి పోనివ్వకుండా ఆ చెత్తనైతే బయట పడేస్తాను. అలాగనుకోండి ఆ పైపులు ఇప్పటికీ కూడాను బ్లాక్ అయిపోకుండా ఉంటాయన్నమాట. లేదనుకోండి వాటర్ అనేది స్ట్రక్ అయిపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ముందుగా మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి మనకైతే అలాంటి ప్రాబ్లం రాదు. గిన్నెలు అయిపోయాయి. ఫైనల్గా కూర కూడాను చూసారా కాస్త వాటరే ఉందన్నమాట. ఈ వాటరు ఎగిరిపోయేలోపు చపాతీని అయితే చేసేస్తాను. అయితే చపాతీని నేను చపాతీ పీట పైన చేస్తాను, కిచెన్ ప్లాట్ఫామ్ మీద అయితే చేయను అనమాట. అది క్లీన్ చేసుకోవడం అలాంటిదంతా నాకు అంతగా ఇష్టం ఉండదన్నమాట. అందుకు పీట పైన చేసుకుంటాను. పీట పైన చేసామనుకోండి, చేసిన తర్వాత పీటనంతా క్లీన్ చేసేసి పక్కన పెట్టేయచ్చు. అదే కిచెన్ ప్లాట్ఫామ్ మీద చేసామనుకోండి ఆ ప్లాట్ఫామ్ తుడిచినా వదిలేటట్టు ఉండదు, కడగాలి, ఇంత పెద్ద ప్రాసెస్ అవసరమా అనిపిస్తుంది అనమాట. అందుకే నేను పీట పైన చపాతీలు చేసుకుంటాను. ఏంటి ఇద్దరు అంటున్నారు, మూడు చపాతీలే చేశారు సరిపోతాయా అనుకుంటున్నారా? సరిపోతాయండి. మా వారికి రెండు, నాకు ఒకటి అంతే. కర్రీ అయితే ఎక్కువ తింటామన్నమాట, అందుకే సరిపోద్ది అనమాట. ఇలాగా చపాతీలు రుద్దేటప్పుడు మరీ పల్చగా కాదు, అలాగే మరీ దళసరిగా కూడా పామేయకూడదు. చూడండి ఈ థిక్నెస్తో ఉండాలి. ఇప్పుడు చపాతీలన్నీ చేసేసిన తర్వాత మంచి క్లాత్తో పీటనంతా తుడిచేసి దాని ప్లేస్లో దాన్ని పెట్టేస్తాను. తర్వాత కొంచెం పిండి పడుతుంటుంది కదా టేబుల్ పైన, దాన్ని కూడా తుడిచేసి క్లియర్ చేసేస్తాను అనమాట. అక్కడితో ఆ పని అయితే కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు చపాతీలు అయితే కాల్చుకుంటాను. కూర చూద్దాం ఒకసారి. చపాతీలు చేసేలోపు కూర కూడా దగ్గరగా అయిపోయింది. స్టవ్ ఆపేయడమే. చిన్నొడియాలైతే మనం రుబ్బుకొని పెట్టుకునే దాన్ని బట్టే ఉంటుందండి, లేదనుకోండి విరిగిపోతూ ఉంటాయి. అది పెట్టే ప్రాసెస్ని బట్టి ఉంటుంది అనమాట. నాకైతే ఒక్క చిన్న వడియం కూడాను, అదే మినప వడియం కూడాను విరిగిపోలేదు. మేమైతే చిన్న వడియాలు అంటాము, మీరేమంటారో కామెంట్లో కామెంట్ చేయండి మినప వడియాలకి. ఇప్పుడైతే కూర అయితే పక్కన పెట్టేస్తాను. ఇటువైపు నాకు చపాతీలు కాల్చడం బాగా అలవాటండి. కూరలైనా ఏదైనా ఈ సైడే నేను వండుతానన్నమాట.
ఇప్పుడైతే దాన్ని పక్కన పెట్టేసి దా పక్కనైతే చపాతీ కాల్చేస్తాను. ఆ చపాతీ కాల్చడం అయిపోతే మనకి పని అయిపోయినట్లే అనమాట. ఇప్పుడు దళసరిగా ఉండే పెనాన్ని పెట్టుకుంటాను నేను చపాతీలు కాల్చడానికి. అలాగైతే చపాతీలు బాగా వస్తాయన్నమాట, మాడిపోకుండా. పెనం బాగా హీట్ అయిన తర్వాతే చపాతీ కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత నేనైతే డైరెక్ట్గా స్టవ్ పైన మరలా కాలుస్తాను. పుల్కా స్టాండ్ ఉంది కానీ దాన్ని తీయడం అవన్నీ ప్రాసెస్ అనిపిస్తుంది అనమాట. అందుకే నేను ఇలా పెనం తీసేసి అదే స్టవ్ పైన మరలా కాల్చేస్తూ ఉంటానన్నమాట. ఇలా కాలిస్తే చపాతీ టేస్ట్ బాగుంటుంది, మంచి స్మోకీ ఫ్లేవర్గా ఉంటుంది అనమాట. అందుకే ప్రతిసారి ఇలాగే చేస్తూ ఉంటాను. పక్కన హాట్ బాక్స్లో టిష్యూ పెట్టేసి రెడీగా పెట్టుకొని ఉంచుకుంటాను అనమాట. చపాతీలు కాలుస్తూ అందులో వేసేయచ్చు. టిష్యూ వేయలేదనుకో చెమట పట్టేసి కొంచెం వాటరీగా అనిపిస్తుంది, అందుకే అదైతే కంపల్సరీగా వేసుకుంటాను. చపాతీలు కూడా కాల్చడం అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ టేబుల్ మీద పెట్టేసామనుకోండి, పొయ్యినైతే మనం తుడిచేయచ్చు అనమాట. తుడిచేస్తే ఈ రోజుకు వంట కంప్లీట్ అయిపోయినట్లే. అంటే నైట్ వండేసామంటే కంప్లీట్గా క్లియర్ అయిపోయినట్లే కదా. ఇందాక గిన్నెలు తోమాను కదా, ఆ వాటర్ అంతా వాడిపోయి ఉంది, అందుకని ఈ స్టాండ్లో పెట్టుకుంటాను అనమాట. పెట్టుకుంటే అక్కడ నీట్గా మనం తుడుచుకోవచ్చు. అందుకని ఎప్పుడు కూడాను ఇలా గిన్నెలన్నీ కూడాను ఈ స్టాండ్లోనే పెట్టేస్తాను. మార్నింగ్ ఎండలో పెట్టి అప్పుడు స్టాండ్లో పెడతాను. చపాతీ కలిపింది కూడాను వెంటనే తోమేసి పెట్టేశాను అనమాట. అది కూడా ఆ స్టాండ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఈ కిచెన్ ప్లాట్ఫాము అలాగే పొయ్యి అన్నీ కూడాను నీట్గా తుడిచేస్తానమాట. తుడిచేస్తే రేపటికి మనకు అసలు పనే ఉండదన్నమాట. అలాగొచ్చి పొయ్యి వెలిగించుకోవడమే. అన్నీ నీట్గా తుడిచేసాను, పని అయితే అయిపోయింది. ప్లాట్ఫామ్ కూడాను కొంచెం కడిగేసాను అనమాట. కడిగేసి తుడిచేస్తున్నాను. ఇలా మొత్తం క్లియర్ చేసేసిన తర్వాత ఒకసారి కిచెన్ చూద్దాం రండి. చూడండి ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ మనం వంట చేసేటప్పుడు కూడా మనకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇలా నీట్గా పెట్టుకుంటే నైట్ డిన్నర్వి అలా తోమేస్తే అయిపోయినట్లే. ఇంతటితో వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేసి వెళ్ళండి. బాయ్.